చూసుకున్నట్లయితే ఏపీలో మనకి భారీగా అల్పపీడన ప్రభావం అయితే వచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే ఏపీ అంతా కూడా తీవ్రమైన వర్షాలు అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ అల్పపీడనం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ వ్యాప్తంగా ఎక్కడెక్కడ వర్షాలు రాబోతే మనం ముందుగా చూద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళంలో వర్షాలు అయితే రాబోతున్నాయి. తర్వాత విశాఖపట్నం, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి అంటే వెస్ట్ గోదావరి, అదేవిధంగా మనకి కొంతవరకు గుంటూరు, అదేవిధంగా మనకి ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అదేవిధంగా అనంతపురంలో మనకి కొన్ని ప్రాంతాల్లోనూ ఇలా ఈ ప్రాంతాల్లో మనకు వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు లైవ్లోని ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనేది అయితే మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా అల్పపీడనం అయితే మనకి ఫుల్గా వ్యాపించడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. సో అల్పపీడన కారణంగా ఈ విధంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో అందువల్ల బుధవారం నాడు భారీగా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట ఏపీకి. ప్రజలందరూ కూడా గమనించాలి. సో ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా మీకు ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అందించడం అయితే జరుగుతుంది. అయితే తెలంగాణకు మాత్రం 2 రోజుల పాటు తీవ్రమైన చలిగాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ అల్పపీడన ప్రభావం ఏదైతే ఉందో ఇది తెలంగాణకు ఇంకా 2 డేస్ అయితే పట్టే అవకాశం అయింది అక్కడ వర్షాలు రావడానికి. ముందు అక్కడ చల్లగాలు అయితే వేస్తాయని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.